రాత్రి సమయాల్లో జంతువుల కళ్ళు వెలుగుతూ కనిపిస్తాయి. ఇందుకు కారణమేంటో తెలుసా? వాటి కళ్లలో ఉండే టేపెటమ్ లూసిడమ్ అనే పొర. ఈ పొర పిల్లులు, కుక్కలు, జింకలు, గుడ్లగూబలు, సింహాలు, పులులు వంటి జంతువుల కళ్లలో ఉంటుంది. టెపేటమ్ లూసిడమ్ క్రిస్టలిన్ కణాలు లేదా ఫైబర్లతో ఏర్పడే పొర. ఇది జంతువు జాతిని బట్టి వివిధ రకాలుగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, పిల్లుల్లో ఇది రిబోఫ్లావిన్ ఆధారిత క్రిస్టళ్లతో ఈ పొర ఏర్పడుతుంది. గుర్రాలు, ఆవులు వంటి జంతువుల్లో కొల్లాజెన్ ఫైబర్ తో తయారవుతుంది. ఈ పొర ఒక రెట్రో రిఫ్లెక్టర్ లాగా పనిచేస్తుంది. అంటే కాంతిని అది వచ్చిన దిశలోనే తిరిగి పంపుతుంది. కంటిలోకి ప్రవేశించిన కాంతి మొదట రెటీనాను తాకుతుంది. కానీ కొంత కాంతి రెటీనా వెనకకు వెళుతుంది. టెపేటమ్ లూసిడమ్ పొర ఈ కాంతిని తిరిగి రెటీనా వైపు రిఫ్లెక్ట్ చేస్తుంది. దీనివల్ల రెటీనాకు రెండోసారి కాంతిని గ్రహించే అవకాశం లభిస్తుంది. ఇది జంతువుల నైట్ విజన్ కు బాగా ఉపయోగపడుతుంది.